This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. చిన్న ఇంటి నుంచి షాపింగ్ కాంప్లెక్స్లు, ఫంక్షన్ హాళ్ళు, పరిశ్రమలు ఎవరికైనా అద్భుతమైన సోలార్ను ఏర్పాటు చేసి వాళ్ళ పరిశ్రమలకి సోలార్ విజయాలు అందజేస్తున్నారు UNISCAN Power Systems అధినేత అశోక్ కుమార్ గౌడ్ గారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
UNISCAN పవర్ సిస్టమ్ ఏం చేస్తుందంటే పవర్ బిల్ చూసిన వెంటనే ఇది మా అధికృత వేరే డిపార్ట్మెంట్కి వెళ్తుంటుంది. సో టెక్నికల్ ఫిజిబిలిటీ చూసే డిపార్ట్మెంట్కి వెళ్తుంటుంది. వాళ్ళు చూసిన తర్వాత ఈ దీనికి సంబంధించిన ఆధార్ కార్డు కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు, దాంతోపాటు bank details, full address including address, pin code number, email ID, phone number ఇవన్నీ సేకరించడం జరుగుతుంటుంది. అవి సేకరించిన అంటే దీనికన్నా ముందు మేము ఏం చేస్తామంటే వాళ్ళకి ఎంతైతే కిలోవాట్ సరిపోతుందో సుమారుగా ఒక 300 నుంచి 360 యూనిట్ల మధ్య వచ్చిందనుకో 3 కిలోవాట్ సైజ్ చేస్తాం. సో ఆ 3 కిలోవాట్కి సంబంధించిన ప్రపోజల్ మా టీం నుంచి వెళ్తుంది, కస్టమర్కి వెళ్తుంది. So and so your power bill ఇంత వచ్చింది, మీకు 3 కిలోవాట్ అనేది సజెస్టబుల్. ఎగ్జాంపుల్గా చెప్తున్నా, 360 యూనిట్ల లోపు ఉంది కాబట్టి మీకు 3 కిలోవాట్ అనేది సైజ్ చేస్తాం. సో 3 కిలోవాట్ సంబంధించిన ప్రపోజల్, కమర్షియల్ ప్రపోజల్ పంపించడం జరుగుతుంది. అతడు కమర్షియల్ ప్రపోజల్ చూసిన తర్వాత మాకు ఇన్ ప్రిన్సిపల్గా okay, I'll go ahead with your solar system అని చెప్పడం జరుగుతుంది. చెప్పిన వెంటనే మా టీం ఏం చేస్తుందంటే మీకు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకుంటుంది. ఒకటి వచ్చి ఎలక్ట్రిసిటీ బిల్, రెండు bank details, Aadhaar card, full address including pin code number, including email ID, phone number, ఇవన్నీ డీటెయిల్ తీసుకున్న తర్వాత మనం ఫిజిబిలిటీ అనేది ఒకటి ఉంటుంది. ఫిజిబిలిటీ అంటే ఇప్పుడు డిస్కామ్ నుంచి మనం అప్రూవల్ తీసుకోవాలి. బిఫోర్ నెట్ మీటర్ అనేది ఎగ్జిస్టింగ్ మీటర్ బదులు నెట్ మీటర్ అనేది రిప్లేస్ చేస్తున్నాం. Smart meter, by directional meter అంటాం. ఏదైతే మనం సోలార్ వాడుకోగా మిగతా యూనిట్స్ కనెక్ట్ చేస్తే గ్రిడ్కు ఆ మీటర్ను బై డైరెక్షనల్ మీటర్ అంటారు. దానికి మన డిస్కామ్ వాళ్ళు 2950 రూపీస్ ఛార్జ్ చేస్తుంటారు. సో దానికి మనం అప్రూవల్ తీసుకోవాలి ఫస్ట్. ఈ డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళ పోర్టల్లో సబ్మిట్ చేస్తే వాళ్ళు ఫిజిబిలిటీ అప్రూవల్ చేస్తారు. ఫిజిబిలిటీ అప్రూవల్ చేసిన తర్వాత మనము అప్పుడు సిస్టమ్ ముందుకెళ్తుంటుంది. అంటే మనం సిస్టమ్ పంపించి ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సిస్టమ్ ఇన్స్టాల్ చేసిన తర్వాత విద్యుత్ అధికారుల నుంచి మాకు విజిబిలిటీ అప్రూవల్ రావడంతోనే సిస్టమ్ బిగించడం జరుగుతుంది. సోలార్ సిస్టమ్ బిగించిన తర్వాత దానికి సంబంధించిన ప్రాజెక్ట్ రిపోర్ట్ మేము ఆన్లైన్లో సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో సబ్మిట్ చేసిన తర్వాత మనకు నెట్ మీటర్ బిగించడం జరుగుతుంది డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన తర్వాత. దాని తర్వాత సింక్రనైజేషన్ అవుతుంటుంది. సో ఈ రిపోర్ట్స్ అన్ని మేము పోర్టల్లో అనుసంధానం చేస్తే కస్టమర్స్కు వితిన్ the 30 డేస్లో వాళ్ళకు సబ్సిడీ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ MNRE announce చేసిన సబ్సిడీ వాళ్ళ అకౌంట్లోకి క్రియేట్ అవుతుంటుంది.